నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసంలో ఎవరైనా సరే కువైట్లోని మాల్స్ దగ్గర కానీ, మసీదుల దగ్గర కానీ, జమియాల దగ్గర కానీ, ఎక్కడైనా రద్దీగా ఉండే ప్రదేశాలలో మనం చూసుకుంటే కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే భిక్షాటన చేస్తూ ఉంటారు, కొంతమంది అయితే అడుక్కుంటూ ఉంటారు. కానీ ఇది నేరమని చెప్పేసి కువైట్ చట్టాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు చాలా జాగ్రత్తగా ఉండండి. దీనికోసం ప్రత్యేక భద్రతా బృందాలను కూడా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఏర్పాటు చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా ఎవరైనా సరే భిక్షాటన చేస్తూ అడుక్కుంటూ ఉంటే కానీ వారిని అదుపులోకి తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. తాజాగా కువైట్లోని పర్వానియా మరియు జహరా ప్రాంతాలలో భిక్షాటన చేస్తూ పట్టుబడిన నలుగురు ప్రవాస మహిళలను పోలీసులు విజయవంతంగా అరెస్టు చేశారు. రెండు వేరువేరు అరబ్ జాతీయులు కలిగి ఉన్న మహిళలను కువైట్ దేశం నుంచి బహిష్కరించడానికి సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. కువైట్లో చట్టవిరుద్ధమైన భిక్షాటనను ఎదుర్కోవడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఈ అరెస్టులు జరిగాయని చెప్పేసి భద్రతా వర్గాలు వెల్లడించాయి. నలుగురు ప్రవాసుల యజమానులపైన అవసరమైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడతాయని చెప్పేసి వారి స్పాన్సర్షిప్లో ఉన్నవారు చేసిన ఉల్లంఘనలకు వారిని కూడా బాధ్యులుగా ఉంచుతామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. భిక్షాటన కార్యకలాపాలపైన అధికారులు కఠినంగా వ్యవహరిస్తూనే ఉన్నారు. కువైట్ దేశంలో శాంతి భద్రతలను కాపాడేందుకు ఇటువంటి సంఘటనలను కువైట్లో ఉన్న ప్రజలు పోలీసులకు తెలపాలని చెప్పేసి కువైట్లో ఉన్న పోలీసులు కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం జహరా మరియు పర్వానియా ప్రాంతాలలో నలుగురు భిక్షాటన చేస్తూ ఉన్న మహిళలను అదుపులోకి తీసుకున్నారు. అలాగే వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు సంబంధిత అధికారులకు రిఫర్ చేశారు. కువైట్లో ఎవరైనా సరే భిక్షాటన చేస్తూ ఉన్నవారు మీకు కనపడితే కానీ పోలీసులకు సమాచారం అందించాలని చెప్పి పోలీసులు కువైట్లో ఉన్న ప్రజలను కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.